తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి అభిరుచి రెస్టారెంట్ నిర్వాహకుల నిర్వాహకం దుర్గంధ భరితమైన వీధులు బాపట్ల జిల్లా చీరాలలో అభిరుచి రెస్టారెంట్ నిర్వాహకులు మిగిలిపోయిన మాంసం వ్యర్థాలు సైడ్ డ్రైనేజీలోకి పంపించడం వలన విపరీతమైన దుర్గంధం వెదజల్లుతూ ముక్కులు మూసుకునిపోయే పరిస్థితి నెలకొని ఉంది ఇదే విధంగా ప్రతి మూడు రోజులకు ఒకసారి నిలిచిపోయిన వ్యర్థాలను మున్సిపల్ పారిశుధ్య కార్మికులు నడుములోతూ సైడ్ డ్రైనేజీలోకి దిగి తొలగిస్తూ ఉన్నారు ఇదే పని అభిరుచి రెస్టారెంట్ వారు చేయవచ్చు తీసిన వ్యర్థాలపై కనీసం బ్లీచింగ్ పౌడర్ ని చెల్లితే బాగుంటుంది మున్సిపల్ శాఖ కూడా ఈ సమస్యపై దృష్టి సారించాలని దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ డిమాండ్ చేస్తున్నామన్నారు రెస్టారెంట్ వాళ్ళు పోసినటువంటి కోళ్ళు కానీ కూడా మొత్తం కూడా ప్రైవేషన్ చేసి రోడ్లు పోయే జనాలన్నీ కూడా ముక్కు మూసుకుపోయే ఉంది ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళు చూసి అక్కడేసి రెండు మూడు రోజులు కూడా జనాల వాసం కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు మరి వాళ్ళ వ్యాపారం అభివృద్ధి ఎక్స్టారెంట్ వాళ్ళ వ్యాపారం చూసుకున్నారే తప్ప ఇక్కడ పంచలేదు ఈ రోడ్లు పోయే ప్రజలందరూ పోవడం తప్ప మరి పరిస్థితి ప్రశాంతంగా వెళ్ళే పరిస్థితి లేదు పక్కన థియేటర్ ఉంది ఈ పక్కన రెస్టారెంట్ ఉంది ఈ పక్కన షాప్ ఉంది మరి ఇన్ని పరిస్థితుల్లో ఉన్నా కూడా కంపొడుతూ రోడ్లంతా కూడా భయంకరమైన సర్వస్థాం ఉంది పరిస్థితి ఉంది ఫార్మసీ ఉంది ఈ ఫార్మసీ మెడికల్ స్టోర్లో ఉన్నా కూడా అందులో కొన్ని జనాలు కూర్చునే పరిస్థితి కూడా లేకుండా ఉంది మరి ఇప్పుడైనా మున్సిపాలిటీ వాళ్ళు వీళ్ళపైన సరైన చర్య తీసుకొని హోటల్ సేఫ్టీ లేకుండా చేసినందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి పరిస్థితుల్లో ఈ అభివృద్ధి రెస్టారెంట్ అనేది మరి వాళ్ళు కనీసం అన్ని అభివృద్ధి కానీ వాసన కాకుండా ఏమన్నా ప్రకాశన్ తీసుకోకుండా వాళ్ళు చాలా వాళ్ళ వాళ్ళు పోసిన రేస్ట్ బోర్డు కానీ నాలుగైదు రోజులు ముందు పోయినటువంటి రేట్లో అనుభవం చాలా బతు పట్టిస్తున్నారు కాబట్టి ఇందువల్ల స్పందించి ఈవెన్ కూడా ప్రభుత్వ దిగ్గర చేస్తూ